హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి శనగలు తోటకూరతో చాలా healthy snack recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు శనగలు తీసుకున్నాము. తెల్ల శనగలు ఉంటాయి కదా, కాబూలీ శనగలు అంటాం, వాటిని తీసుకున్నామండి. దీన్ని ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు నానబెట్టుకుందాము. ఈ కప్పుతో కప్పు తీసుకున్నాం అనమాట. ఇప్పుడు వీటిని నీళ్ళేమి వేయకుండా మిక్సీ జార్లోకి మార్చుకుందాం. రెండు పచ్చిమిర్చి, అల్లం ముక్కని రెండుగా కట్ చేసుకున్నామండి, చిన్న అల్లం ముక్క. వీటిని ఇప్పుడు నీళ్ళు ఏమి వేయకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ వేసుకుందామండి. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, తర్వాత కొంచెం కరివేపాకు, ఒక కప్పు వచ్చి తోటకూర తీసుకున్నామండి. సన్నగా తరిగి పెట్టుకున్న తోటకూర ఒక కప్పు వేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు tea spoon red chilli flakes, కొంచెం ఇంగువ, ఒక టీ స్పూన్ దాకా నువ్వులు వేసేసి మంచిగా కలుపుకుందామండి పిండి. శనగలు ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు ఆకుకూర కరెక్ట్గా సరిపోతుంది. ఇంకంతకంటే తక్కువగా వేసుకోవద్దు, మరీ ఎక్కువైనా కూడా బాగుండదు అనమాట టేస్ట్. ఇంకా నీళ్ళు కానీ ఏమి వేయకుండా ఇలా నొక్కి కలుపుకుందామండి పిండి. చారన్నంలో కానీ పప్పన్నంలో కానీ ఈవినింగ్ టీ టైంలో తినడానికి కానీ చాలా మంచి స్నాక్ recipe అనమాట. ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకుందాము. దీనివల్ల మంచి క్రిస్పీగా అయితే వస్తాయండి. వేసేసి మొత్తం మంచిగా కలుపుకుందాం. పిల్లలకి స్నాక్ బాక్స్లో పెట్టి ఇవ్వటానికి కానీ, పిల్లలు స్కూల్ నుంచి రాగానే snacks అన్నా కానీ ఇలా healthy గా చేసివ్వండి.
సాయంత్రం పూట టీ టైంలో తినడానికి వేడి వేడిగా ఒక మంచి స్నాక్ recipe తప్పకుండా ట్రై చేసి చూడండి. కన్సిస్టెన్సీ మనకి ఇలా ఉంటే సరిపోతుందనమాట. ఇప్పుడు దీన్ని మనం వడల్లాగా కావాలన్నా వేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా మనకి నచ్చిన షేప్లో చేసుకోవచ్చు అండి. పకోడీలాగా కావాలన్నా వేసుకోవచ్చు అనమాట. నేనైతే చిన్న చిన్న బాల్స్ లాగా చేసి వేసేసానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆకుకూరలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. మీకు నచ్చిన ఆకుకూర వేసుకోవచ్చు. రెండు పక్కలు చక్కగా మంచిగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచిగా వేగుతుంది. లేదంటే మనం వేయగానే పైన కలర్ మారిపోతుంది, లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. చక్కగా రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకున్నా మిక్స్ చేసుకుంటూ ఉన్నామంటే ఈవెన్గా ఫ్రై అవుతుందన్నమాట అన్ని పక్కల. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయింది. తీసేసుకుందామండి. అన్నీ ఇలానే ఫ్రై చేసుకుని తీసుకుందాము. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా, ఈవినింగ్ టీ టైంలో ఒక మంచి స్నాక్ recipe అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, చక్కగా పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఎక్కడ పచ్చిదనం లేకుండా మంచిగా వేగిందనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.